హాయ్ అండి, నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. నేను ఈరోజు ఇడ్లీ పిండి వేసేటప్పుడు ఒక బై మిస్టేక్ పొరపాటున ఇడ్లీ రవ్వ అనుకొని బొంబాయి రవ్వ వేశాను. సరేలే కదా, బొంబాయి రవ్వ వేసేసినాక గమనిస్తే కడుగుతుంటే అది బొంబాయి రవ్వలాగా అనిపించింది. సరే, దాంతోపాటు కొంచెం మళ్ళీ ఇడ్లీ రవ్వ కలిపి బొంబాయి రవ్వ, మినపప్పు, ఇడ్లీ రవ్వ కలిపి ఇడ్లీలాగా వేస్తున్నాను. ఇది కనుక బాగుంటే మనకు ఒక రెసిపీ అవుతుంది. అందుకని నేను నా మిస్టేక్ చూపించి ప్లస్ ఇది కూడా చేద్దాం అనుకొని చేస్తున్నాను. సర్లే, ఏమైతే ఇదైంది, కొంచెం క్యారెట్ కూడా తురిమేద్దాం, తురిమేస్తే కొంచెం బాగుంటుందేమో అని మీకు చూపిద్దామని చెప్పి వేస్తున్నాను. ఇది ఉడికినాక బాగుంటే ఈరోజు మాకు టిఫిన్ రెడీ అవుతుంది. మీకు కూడా ఒక కొత్త రెసిపీ కనపడిద్ది. బాగోకపోతే ఏం చేయాలో చూడాలి. ఇదిగోండి, ఇడ్లీ ఎలా వచ్చింది. మీకు ఇడ్లీ, పిల్లలకి ఇడ్లీ తీసుకునే చిట్కా చెప్తున్నాను. ఒక గ్లాసులో నీళ్ళు తీసుకొని గింటేసుకొని తడి నీళ్ళ, చల్లటి నీళ్ళల్లో ఈ గింటె పెట్టుకొని తీస్తే ఇడ్లీ బాగా వస్తుంది. చూస్తానండి ఇడ్లీ ఎట్లా వస్తున్నాయో. ఇగోండి, ఇడ్లీ అయితే బాగా వచ్చినాయి. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. ఇది నేను నిన్న కారం చేశాను కదండి, నవరత్న కారం. ఇది ఒకసారి పడింది. ఇట్లా వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని నేను ఈరోజు అల్లపు చట్నీ చేశానండి. ఈరోజు కాదండి, నిన్నే చేశాను. టేస్ట్ చేసి చూసి చెప్తాను. బాగుంటేనే చెప్తానండి, లేకపోతే మీరు వేసుకోవద్దు. బాగుందండి, తినొచ్చు మనం. మీకు తెలుసో తెలియదో ఆవిరి కుడుము టేస్ట్ వచ్చింది, బాగుంది. ఇది కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఉంటానండి, నమస్తే. మీ నాగేశ్వర.